హాయ్ అండి, పుదీనా టమాటో పచ్చడి తయారీ. దానికోసం ముందుగా ఒక బౌల్లో పావు కప్పు వరకు నువ్వులు వేసి దోరగా వేయించుకుని మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఫ్రై చేయండి. నాలుగు పెద్ద టమాటోస్ని చిన్న ముక్కల కింద చేసుకుని అందులో సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించండి. ఇవి బాగా మగ్గిన తర్వాత చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వేసుకుని అందులో రెండు గుప్పిళ్ళ పుదీనాకులు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించండి లో ఫ్లేమ్లో. ఇవి బాగా మగ్గిన తర్వాత చల్లార్చుకుని వాటిని మిక్సీ పట్టుకోండి. అందులో సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టినటువంటి పుదీనా పేస్ట్ వేసి అందులోనే నువ్వుల పొడి కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించండి. ఫైనల్గా పుదీనా టమాటో పచ్చడి రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.